అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. మిథున రాశి వారికి జూన్15, 16, 17 తేదీలలో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అదృష్టం అనేది కలిసి రాబోతుంది. ఆ వివరాలు ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయదండి, చివరి వరకు చూస్తేనే మీకు అసలు ఎటువంటి అదృష్టం పట్టబోతుంది అని చెప్పి కూడా పూర్తిగా అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మా వీడియోస్ మీకు నోటిఫికేషన్లో వస్తాయి. అలాగే జై శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. మిథున రాశి వారు అనగానే మనకు వెంటనే గుర్తుకొచ్చేది వారి అపారమైన తెలివితేటలు, అద్భుతమైన మాటకర్తనం. ఈ రాశికి అధిపతి బుధగ్రహం. అందుకే ఈ పుట్టుకతోటే చాలా చురుకైన వారుగా, మంచి వాక్చాతుర్యం గలవారై ఉంటారు. కొత్త విషయాలు నేర్చుకోవాలనే తపన, దేని గురించి అయినా సరే తెలుసుకోవాలనే జిజ్ఞాస వీళ్ళలో చాలా ఎక్కువగా ఉంటుంది. వీరు చాలా స్నేహశీలులు, ఎవరితోనైనా సరే ఇట్టే కలిసిపోతారు. హాస్య చతురత వీరికి వెన్నతో పెట్టిన విద్య. వీరి చుట్టూ ఎప్పుడు కూడా నలుగురు ఉండాలని కోరుకుంటారు. ఒంటరిగా ఉండడాన్ని అసలు ఇష్టపడరు. వీరి మాటలతోటి ఎవరినైనా సరే ఇట్టే ఆకట్టుకోగలరు. అందుకే మీరు కమ్యూనికేషన్స్, మార్కెటింగ్, మీడియా వంటి రంగాలలో బాగా రాణిస్తారు. ఈ రాశి చిహ్నం ఒక జంట. ఇది వారి యొక్క స్వభావంలోని ద్వంద్వత్వాన్ని సూచిస్తుంది. అంటే వీరు ఒకే సమయంలో రెండు రకాలుగా ఆలోచించగలరు. ఒకేసారి రెండు పనులను కూడా సులభంగా చేయగలరు. ఇది ఒక రకంగా వారి బలమైతే మరో రకంగా బలహీనత కూడా. బహుముఖ ప్రజ్ఞ వీరి సొంతం. కానీ ఏ ఒక్క విషయం పైన కూడా ఎక్కువగా కాలం దృష్టి పెట్టలేరు. వీరికి చాలా త్వరగా విసుగు వస్తుంది. అందుకే ఎప్పుడు కూడా కొత్తదనం, మార్పును కోరుకుంటారు. ఈ నిలకడలేని స్వభావం వలన కొన్నిసార్లు ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడంలో తడబడతారు, లేదా మొదలుపెట్టిన పనులను మధ్యలోనే వదిలేసే అవకాశం అయితే ఉంటుంది. భావోద్వేగాల కన్నా కూడా మీరు ఎక్కువగా తర్కంతో, బుద్ధితో ఆలోచిస్తారు. అందుకే కొన్నిసార్లు వీరు ప్రేమ, ఆప్యాయత వంటి విషయాల్లో కొంచెం దూరంగా, అంటి ముట్టనట్టుగా కనిపిస్తారు. వీరి మనసు ఎప్పుడూ ఒక పరుగు పందెంలాగా ఉంటుంది. వేల కొద్ది ఆలోచనలతో నిండిపోతుంది. దీనివల్ల చిన్న చిన్న విషయాలకే ఎక్కువగా ఆందోళన చెందడం, మానసిక ఒత్తిడికి గురి అవ్వడం జరుగుతుంది. కొన్నిసార్లు విషయాలను లోతుగా కాకుండా పై పైన మాత్రమే చూస్తారు. అయితే వీరి అనుకూల స్వభావం, దేనినైనా సరే తేలికగా తీసుకునే గుణం, సమస్యలను తమ తెలివితేటలోనే పరిష్కరించుకునే నేర్పు వీరిని అందరిలోనే ప్రత్యేకంగా నిలబెడతాయి. మిథున రాశి వారికి జూన్ 15, 16, 17 తేదీలలో ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ముందుగా జూన్ 15వ తేదీన ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. ఈరోజు కుటుంబ జీవితంలోని కొన్ని మిశ్రమ ఫలితాలు ఉంటాయి. మీ మనసులోని ఎప్పుడూ ఏదో తెలియని ఆందోళన కారణంగా కుటుంబ సభ్యులు చిన్న చిన్న విషయాలకే కూడా మాట పట్టింపులు వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా తల్లి ఆరోగ్యం పట్ల కూడా శ్రద్ధ చూపించడం మంచిది. అనవసరమైన వాదనలకు దూరంగా ఉండి ఓపికగా వ్యవహరించడం ద్వారా ప్రశాంతతను కాపాడుకోవచ్చు. సాయంత్రం సమయంలో అందరితో కలిసి గడపడానికి ప్రయత్నం చేయండి.
ఇది సంబంధాలను మెరుగుపరుస్తుంది. ఆరోగ్యాల విషయంలోనే మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మానసిక ఒత్తిడి, నిద్రలేమి వంటి సమస్యలు ఇబ్బంది పెట్టవచ్చు. కడుపుకు సంబంధించిన లేదా అజీర్తికి సమస్యలు తలెత్తే అవకాశం ఉన్నందున ఆహారం విషయంలో నియమాలు పాటించడం చాలా అవసరం. అనవసరమైన ప్రయాణాలను వాయిదా వేసుకోవడం ఉత్తమం. ఎందుకంటే అవి మీకు శారీరక అలసటను కలిగిస్తాయి. యోగా లేదా ధ్యానం చేయడం వలన మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఉద్యోగస్తులకి ఈరోజు కాస్త సవాలుగా ఉంటుంది. మీ తెలివితేటలు, కమ్యూనికేషన్స్ నైపుణ్యాలు బాగా ఉన్నప్పటికీ పనులను అనుకోని అడ్డంకులు, ఆలస్యం జరగవచ్చు. పై అధికారులతో లేదా సహోద్యోగులతో అపార్థాలు తలెత్తకుండా చూసుకోవాలి. మీ పనులను పూర్తి చేయడానికి సాధారణం కంటే కూడా ఎక్కువగా కష్టపడి రావాల్సి వచ్చు. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడానికి ఇది సరైన రోజు కాదు. వీలైతే రేపటికి వాయిదా వేసుకోండి. ఆర్థికంగా కూడా ఈరోజు ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. అనుకోని విధానంగా డబ్బు ఖర్చు చేయవలసిన పరిస్థితులు అయితే ఏర్పడవచ్చు. స్నేహితులు లేదా బంధువులకు ఆర్థిక సహాయం చేయాల్సి రావచ్చు. అయితే స్నేహితుల ద్వారా లేదా పాత పరిచయాల వల్ల కొంత డబ్బు చేతికి అందే సూచనలు కూడా ఉన్నాయి. పెట్టుబడుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. తొందరపాటి ఎలాంటి నిర్ణయాలు తీసుకోవద్దు. ఏ వ్యాపారస్తులకి ఈరోజు మిశ్రమంగా ఉంటుంది. మీ వ్యాపారానికి సంబంధించిన కొత్త ఆలోచనలు అద్భుతంగా ఉంటాయి. కానీ వాటిని ఆచరణలో పెట్టడానికి కొన్ని ఆటంకాలు ఎదురవుతాయి. భాగస్వాములతో లేదా కస్టమర్లతో మాట్లాడేటప్పుడు ఓర్పు చాలా అవసరం. ఆర్థిక లావాదేవీల విషయంలోనే స్పష్టత లోపించకుండా చూసుకోవాలి. పెద్ద మొత్తంలో పెట్టుబడి పెట్టడానికి ఈరోజు అనుకూలంగా లేదు. విద్యార్థులకి ఏకాగ్రత కాస్త కష్టంగా ఉంటుంది. చదువు పైన మనసు లగ్నం చేయడానికి ఎక్కువగా శ్రమించవలసి వస్తుంది. గందరగోళంగా అనిపించటం, చదివింది గుర్తు ఉండకపోవడం వంటివి జరగవచ్చు. ముఖ్యంగా సాంకేతిక లేదా పరిశోధన రంగాల విద్యార్థులు కొన్ని సవాళ్ళను ఎదుర్కోవాల్సి వచ్చు. ఉపాధ్యాయుల సహాయం తీసుకోవడానికి వెనకాడకండి. వివాహితులకు ఈరోజు కాస్త ఓపిక అవసరం. మీ భాగస్వామితోని అనవసరమైన వాదనలు జరిగే అవకాశం అయితే ఉంటుంది. మీ ఇద్దరి మధ్య అపార్థాలు తలెత్తకుండా ఉండడానికి ఒకరి అభిప్రాయాలను ఒకరు గౌరవించుకోవాలి. మీ భాగస్వామి ఆరోగ్యం పైన కూడా శ్రద్ధ చూపించడం మంచిది. కలిసి ప్రశాంతంగా సమయం గడపడానికి ప్రయత్నం చేయండి. ప్రేమికులకు ఈరోజు కొన్ని ఇబ్బందులు ఎదురు కావచ్చు. మీ మధ్య కమ్యూనికేషన్స్ గ్యాప్ ఏర్పడే అవకాశం అయితే ఉంది. ఒకరినొకరు అర్థం చేసుకోవడంలో విఫలం కావడం వలన చిన్న చిన్న గొడవలు రావచ్చు. మీ భావాలను స్పష్టంగా, ప్రేమగా వ్యక్తపరచడానికి ప్రయత్నం చేయండి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. మిథున రాశి వారికి జూన్ 16వ తేదీన ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఈరోజు కుటుంబ జీవితంలోని నిన్నటి కంటే కూడా కొంచెం మెరుగ్గానే ఉంటుంది. మీలోని ఆత్మవిశ్వాసం పెరగడం వలన కుటుంబ బాధ్యతలు చక్కగా నిర్వర్తిస్తారు. అయితే మీ మాటల తీరులో కొంచెం అధికారిక ధోరణి కనిపించే అవకాశం ఉంటుంది. ఇది ఇతరులకు నచ్చకపోవచ్చు.
కాబట్టి అందరితో ప్రేమగా, మృదువుగా మాట్లాడడానికి ప్రయత్నం చేయండి. తండ్రితో సంబంధాలు మెరుగుపడతాయి. ఆరోగ్యం విషయంలో మంచి పురోగతి కనిపిస్తుంది. మీలో శక్తి, ఉత్సాహం పెరుగుతాయి. అనారోగ్యంతో బాధపడుతున్న వారు కోలుకుంటారు. మానసికంగా కూడా చాలా చురుకుగా, ఆనందంగా ఉంటారు. అయితే మనసులోని ఇంకా ఏదో తెలియని చిన్న ఆందోళన కొనసాగవచ్చు. కానీ అది మీ రోజువారీ పనులపైన పెద్దగా ప్రభావం చూపదు. ఉద్యోగస్తులకి ఈరోజు చాలా అనుకూలంగా ఉంటుంది. మీలోని నాయకత్వ లక్షణాలు బయటపడతాయి. పై అధికారులు మీ పనితీరును గమనించి ప్రశంసిస్తారు. కొత్త బాధ్యతలు చేపట్టడానికి ఇది మంచి రోజు. మీ ఆలోచనలను, ప్రణాళికలను ధైర్యంగా ముందుకు తీసుకెళ్ళండి. సహ ఉద్యోగుల మద్దతు మీకు పూర్తిగా లభిస్తుంది. ఆర్థిక పరిస్థితి ఈరోజు నిలకడగా ఉంటుంది. ఖర్చులు మీ నియంత్రణలోనే ఉంటాయి. ప్రభుత్వానికి సంబంధించిన పనుల ద్వారా లేదా తండ్రి ద్వారా ఆర్థికంగా లాభపడే సూచనలున్నాయి. ఆత్మవిశ్వాసంతో తీసుకునే కొన్ని నిర్ణయాలు భవిష్యత్తులోనే మంచి లాభాలను ఇస్తాయి. పెట్టుబడుల గురించి ఆలోచించడానికి ఇది మంచి సమయం. వ్యాపారస్తులకి ఈరోజు చాలా ఉత్సాహంగా కూడా గడుస్తుంది. మీ వ్యాపారంలోనే ఒక కొత్త గుర్తింపు వస్తుంది. ప్రభుత్వ అధికారులతోనే పనులు సానుకూలంగా పూర్తవుతాయి. మీ నిర్ణయాత్మక శక్తి బలంగా ఉండటం వలన కష్టమైన సమస్యలను కూడా సులభంగా పరిష్కరిస్తారు. కొత్త ఒప్పందాలు కుదుర్చుకోవడానికి రోజు అనుకూలంగా ఉంటుంది. విద్యార్థులకి ఈరోజు ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. చదువుపైన శ్రద్ధ పెట్టి మంచి ఫలితాలను సాధిస్తారు. కష్టమైన సబ్జెక్టులను కూడా సులభంగా అర్థం చేసుకోగలుగుతారు. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి ఇది చాలా మంచి రోజు. మీ లక్ష్యాలపైన స్పష్టత ఏర్పడుతుంది. వివాహితులకు ఈరోజు బంధం బలపడుతుంది. మీ భాగస్వామికి ఎక్కువ సమయం కేటాయించి వారిని సంతోషపెడతారు. మీ ఇద్దరి మధ్య అవగాహన పెరుగుతుంది. భవిష్యత్తుకు సంబంధించిన ముఖ్యమైన ప్రణాళికల గురించి చర్చించుకోవడానికి ఇది మంచి రోజు. కలిసి చిన్న ప్రయాణాలు చేసే అవకాశం అయితే ఉంటుంది. ప్రేమికులకు ఈరోజు అనుకూలంగా ఉంటుంది. మీ సంబంధంలోనే మరింత స్పష్టత వస్తుంది. మీ ప్రేమను ధైర్యంగా వ్యక్తపరుస్తారు. మీ భాగస్వామితో కలిసి ఆనందంగా సమయాన్ని గడుపుతారు. మీ బంధాన్ని తదుపరి స్థాయికి తీసుకెళ్లే అవకాశాలు వస్తాయి. మిథున రాశి వారికి జూన్ 17వ తేదీన ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. ఈరోజు కుటుంబంలో వాతావరణం చాలా ఆహ్లాదకరంగా, మనసు తేలికపడంతో అందరితోటి కూడా ఆనందంగా గడుపుతారు. దూర ప్రయాణాలకు సంబంధించిన శుభవార్తలు వింటారు. తండ్రి లేదా గురువుల వంటి పెద్దవారి ఆశీస్సులు మీకు లభిస్తాయి. ఇంట్లో ఏదైనా శుభకార్యం గురించి చర్చలు జరిగే అవకాశం ఉంది. ఆరోగ్యం మీ రోజు చాలా అద్భుతంగా ఉంటుంది.
శారీరకంగా, మానసికంగా మీరు చాలా దృఢంగా ఉంటారు. పాత ఆరోగ్య సమస్యలు పూర్తిగా తొలగిపోతాయి. రోజంతా కూడా ఉత్సాహంగా, శక్తివంతంగా ఉంటారు. ఆధ్యాత్మిక చింతన లేదా ప్రార్థన చేయడం వలన మరింత మానసిక బలం చేకూరుతుంది. ఉద్యోగస్తులకి ఈరోజు అదృష్టం కలిసి వస్తుంది. మీరు ఊహించని విధానంగా ప్రమోషన్స్ లేదా జీతం పెంపు వంటి శుభవార్తలు వినవచ్చు. పై అధికారుల పూర్తి మద్దతు లభిస్తుంది. విదేశీ ప్రాజెక్టులపై పనిచేస్తున్న వారికి విశేషమైన గుర్తింపు లభిస్తుంది. మీ ప్రతిభకు సరైన గుర్తింపు లభించే రోజు ఇది. ఆర్థికంగా ఈరోజు చాలా అదృష్టకరమైన రోజు. ఊహించని మార్గాల నుండి డబ్బు చేతికి అందుతుంది. పెట్టుబడుల ద్వారా మంచి లాభాలు పొందుతారు. అదృష్టం కలిసి రావడం వల్ల తక్కువ శ్రమతో ఎక్కువ ఫలితాన్ని అందుకుంటారు. కొత్త వాహనం లేదా ఆస్తి కొనుగోలు గురించి చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. వ్యాపారస్తులకి ఈరోజు లాభదాయకంగా ఉంటుంది. వ్యాపార విస్తరణకు సంబంధించిన ప్రయత్నాలు సఫలమవుతాయి. దూర ప్రాంతాల నుంచి, విదేశాల నుండి కొత్త వ్యాపార అవకాశాలు వస్తాయి. మీ తెలివితేటలు, అదృష్టం కలిసి రావడం వలన వ్యాపారంలో మంచి పురోగతిని సాధిస్తారు. ఆర్థికంగా బలం పుంజుకుంటారు. విద్యార్థులకి ఈరోజు ఒక వరం లాంటిది. చదివింది బాగా గుర్తుంటుంది. ఏకాగ్రత అద్భుతంగా ఉంటుంది. ఉన్నత విద్య లేదా విదేశీ విద్య కోసం ప్రయత్నాలు ఫలిస్తాయి. పోటీ పరీక్షలలో విజయం సాధించే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. గురువుల ప్రశంసలు అందుకుంటారు. వివాహితులకి ఈరోజు చాలా ఆనందంగా గడుస్తుంది. మీ బంధంలోని ప్రేమ, అవగాహన పెరుగుతాయి. కలిసి తీర్థయాత్రలు లేదా దూర ప్రయాణాలు చేసే అవకాశం ఉంటుంది. మీ భాగస్వామి నుండి మీకు సంపూర్ణ మద్దతు లభిస్తుంది. ఇద్దరు కలిసి భవిష్యత్తుకు సంబంధించిన ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. ప్రేమికులకు ఈరోజు ఎంతో మధురంగా ఉంటుంది. మీ సంబంధంలో కొత్త ఉత్సాహం కనిపిస్తుంది. ఒకరిపైన ఒకరికి నమ్మకం, గౌరవం పెరుగుతాయి. కలిసి విహారయాత్రకు వెళ్ళే ప్రణాళికలు వేసుకుంటారు. మీ ప్రేమను కుటుంబ సభ్యులకు తెలియజేయడానికి ఇది మంచి సమయం. మిథున రాశి వారికి జూన్ 17 తేదీన ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు తెలుసుకున్నారు కదండి. అయితే ఈరోజు కూడా మీకు ప్రశాంతంగా, సంతోషంగా కొనసాగుతుంది. తమ్ముళ్ళు లేదా సోదరీమణులతో మీ సంబంధం మరింత బలపడుతుంది. వారితో కలిసి కొన్ని ముఖ్యమైన పనులను పూర్తి చేస్తారు. మీలో ధైర్యం, చొరవ పెరగడం వల్ల కుటుంబానికి సంబంధించిన ఏ కష్టమైన పనినైనా సులభంగా ఎదుర్కొంటారు. అందరి మన్ననలు పొందుతారు. ఆరోగ్యం ఈరోజు కూడా చాలా బాగుంటుంది. మీలో శక్తి సామర్థ్యాలు నిన్నటిలాగే ఉన్నతంగా ఉంటాయి. క్రీడలు లేదా వ్యాయామం వంటి శారీరక శ్రమ చేసేవారికి ఈరోజు చాలా మంచి రోజు. రోగనిరోధక శక్తి బలంగా ఉంటుంది. రోజంతా కూడా చురుగ్గా, ఉత్సాహంగా ఉంటుంది. ఉద్యోగస్తులకి ఈ రోజు అయితే ధైర్య సాహసాలతో ప్రదర్శించడానికి అనుకూలమైన రోజు. కష్టమైన పనులను కూడా ధైర్యంగా స్వీకరించి విజయవంతంగా పూర్తి చేస్తారు. కమ్యూనికేషన్స్, మార్కెటింగ్, మీడియా వంటి రంగాల్లో పనిచేస్తున్న వారికి విశేషమైన ప్రశంసలు లభిస్తాయి. చిన్న ప్రయాణాల వల్ల ఉద్యోగంలో లాభం చేకూరుతుంది. ఆర్థిక పరిస్థితి బలంగా ఉంటుంది. మీ సొంత ప్రయత్నాల ద్వారా ధైర్యంగా తీసుకునే నిర్ణయాల వల్ల డబ్బు సంపాదిస్తారు. షేర్ మార్కెట్ వంటి రిస్క్తో కూడిన పెట్టుబడులు కూడా అదృష్టం పరీక్షించుకోవచ్చు. కానీ నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. తోబుట్టువుల నుండి ఆర్థిక సహాయం అందే అవకాశం ఉంటుంది. వ్యాపారస్తులకి ఈరోజు చాలా చురుకుగా ఉంటారు. మార్కెటింగ్ కోసం కొత్త వ్యూహాలను ఆలోచించడానికి ఇది సరైన సమయం. మీ ధైర్యమైన నిర్ణయాలు వ్యాపారానికి మంచి లాభాలను తెచ్చిపెడతాయి. పోటీదారులపైన సులభంగా పనిచేయి సాధిస్తారు. కొత్త భాగస్వామ్యాలు కుదుర్చుకోవడానికి రోజు అనుకూలంగా ఉంటుంది. విద్యార్థులు ఈరోజు చాలా ఉత్సాహంగా ఉంటారు. ముఖ్యంగా సాంకేతిక, ఇంజనీరింగ్ విద్యార్థులు తమ ప్రాజెక్టులలో అద్భుతమైన ప్రతిభను కనబరుస్తారు. చదువులోనే మీ స్నేహితులకు సహాయం చేస్తారు. గ్రూప్ స్టడీస్ చేయడం వల్ల కూడా మంచి ఫలితాలు వస్తాయి. మీలోని సృజనాత్మకత బయటకు వస్తుంది. వివాహితులకు ఈరోజు బంధం మరింత ఉత్సాహంగా ఉంటుంది. మీ భాగస్వామితో కలిసి ఏదైనా సాహసోపేతమైన కార్యక్రమాన్ని ప్లాన్ చేస్తారు. చిన్న చిన్న ప్రయాణాలు మీ బంధంలోనే కొత్త ఉత్సాహాన్ని నింపుతాయి. ఒకరికొకరు తోడుగా ఉంటూ ఎలాంటి సమస్యలనైనా సరే కలిసి ఎదుర్కొంటారు. ప్రేమికులకు ఈరోజు ఎంతో చురుకుగా, సరదాగా ఉంటుంది. మీ ప్రేమను వ్యక్తపరచడంలోనే మరింత ధైర్యం చూపిస్తారు. కలిసి చిన్న ట్రిప్లకు వెళ్ళడం లేదా కొత్త ప్రదేశాలను సందర్శించడం వంటివి చేస్తారు. మీ సంబంధంలోనే ఉన్న చిన్న చిన్న అడ్డంకులన్నీ కూడా తొలగిపోయి బంధం మరింత బలపడుతుంది. మిథున రాశి వారు గ్రహాల యొక్క ప్రతికూల ప్రభావాలను తగ్గించుకొని శుభ ఫలితాలను పెంచుకోవడానికి పాటించవలసిన పరిహారాలు. మిథున రాశి వారికి అధిపతి బుధ గ్రహం కాబట్టి వీరు ముఖ్యంగా శ్రీ మహావిష్ణువును పూజించడం వలన అద్భుతమైన ఫలితాలు పొందుతారు. ప్రతిరోజు లేదా కనీసం ప్రతి బుధవారం నాడు విష్ణు సహస్రనామం చదవడం లేదా కనీసం వినడం వల్ల కూడా మీ జీవితంలోని అనేక సమస్యలు తొలగిపోయి మానసిక ప్రశాంతత కూడా చేకూరుతుంది. దీంతో పాటు విఘ్నాలకు అధిపతి అయిన శ్రీ గణేశుడిని పూజించడం వల్ల కూడా చాలా మంచిది. బుధవారం నాడు గణపతి ఆలయానికి వెళ్ళి గరికను సమర్పించడం లేదా ఇంట్లోనే గణపతికి పూజ చేయడం వల్ల మీ తెలివితేటలు, వాక్చాతుర్యం పెరిగి పనులను ఆటంకాలు తొలగిపోతాయి. దాన ధర్మాలు చేయడం కూడా గ్రహ దోషాలను నివారించడానికి ఒక ఉత్తమమైన మార్గం. ముఖ్యంగా బుధవారం నాడు మీ శక్తి కొలది పేద విద్యార్థులకి పుస్తకాలు, పెన్నులు లేదా చదువుకు సంబంధించిన వస్తువులు దానం చేయడం వల్ల కూడా బుధగ్రహం యొక్క అనుగ్రహం లభిస్తుంది. అలాగే ఆకుపచ్చ రంగు వస్తువులను దానం చేయడం శ్రేయస్కరం. ఉదాహరణకు పెసలను నానబెట్టి పక్షులకు వేయడం, ఆవులకు పచ్చగడ్డి లేదా పాలకూర వంటి ఆకుకూరలను తినిపించడం వల్ల కూడా మీకు మేలు జరుగుతుంది. ఈ చిన్న చిన్న దానాలు మీ జీవితంలోని సానుకూల శక్తిని పెంచుతాయి. వ్యక్తిగతంగా కొన్ని అలవాట్లను మార్చుకోవడం కూడా మంచి పరిహారం. మిథున రాశి వారు ఎక్కువగా ఆకుపచ్చ రంగులు ఉపయోగించడం మంచిది.
బుధవారం నాడు ఆకుపచ్చ రంగు దుస్తులు ధరించడం లేదా కనీసం ఒక ఆకుపచ్చ చేతి రుమాలును మీ దగ్గర ఉంచుకోవడం వల్ల కూడా మీకు అనుకూల శక్తి లభిస్తుంది. ప్రతిరోజు ఉదయం స్నానం చేశాక ఓం బ్రం బ్రాం బ్రీం బ్రం స్వహ బుధాయ నమః అనే బుధ మంత్రాన్ని 108 సార్లు జపించడం వల్ల కూడా మనసు నిలకడగా ఉంటుంది. అన్నిటికంటే ముఖ్యంగా కూడా మీరు మాట్లాడే ముందు కాస్త ఆలోచించి మాట్లాడడం అలవాటు చేసుకోవాలి. ఎందుకంటే మీ రాశికి వాక్కు చాలా ముఖ్యం. అనవసరమైన వాదనలకు దూరంగా ఉంటే అనేక సమస్యలు మీరే నివారించుకున్న వారు అవుతారు. చూశారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదాలు.